ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దినసరి కూలీ తొమ్మిది రూపాయలతో తన కుటుంబ బాధ్యతను నెత్తినెట్టుకుని సాగించిన ప్రయాణం, ఆ ప్రయాణ సాగరంలో పోరాటాల పటిమను ద్విగుణీకరించుకొని సాగిన ముప్పది ఆరు సంవత్సరాల క్రితం చేసిన తొమ్మిది రూపాయల దీనభత్యం నుండి పోరాటం చేసిన సిపిఐ దర్శి నియోజకవర్గ కార్యకర్తగా ప్రవేశం చేసిన స్థానిక జూపల్లి కోటేశ్వరరావు సంబంధిత సంఘ సేవా పరిక్రమంలో భాగంగా దర్శి నియోజకవర్గ స్థాయి సిపిఐ మరియు ఏఐటియుసి ప్రతినిధిగా ప్రఖ్యాతిగాంచిన నేపథ్యంలో సాధించిన సేవా తత్పరణం, సంసారం కోసం చేసిన ప్రయాణం గురించి తన పదవీ విరమణ సందర్భంగా సంబంధిత అధికారులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు మూడు దశాబ్దాల పాటు సీనియర్ విలేకరిగా తన బాధ్యతలు ప్రస్తుతం కూడా Darsi A D N news T V local channel ద్వారా ప్రకటితమవుతున్న స్థితిగతులలో ఆది దంపతులైన జూపల్లి కోటేశ్వరరావు, ఆయన ధర్మపత్ని జూపల్లి వెంకటరత్న కుమారి దంపతులకు సోమవారం నాడు నియోజకవర్గ కేంద్రమైన వ్యవసాయ పరిశోధనా స్థానంలో జరిగిన కార్యక్రమంలో భాగంగా తన పదవీ విరమణ పండగలాగా జరిగింది. ఈ నేపథ్యంలో స్థానిక పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా తన శ్రేయోభిలాషులు, సంఘ సంస్కర్తలు సన్మానం చేసి వారి వారి ఆనంద హృదయాలను ఆశీర్వదించారు.
ఎనిమిది సంవత్సరాల క్రితం తొమ్మిది రూపాయల దినసరి భత్యంతో ప్రయాణం సాగించిన మా జూపల్లి కోటేశ్వరరావు తొమ్మిది వందల రూపాయల దినసరి విధానంతో పదవి విరమణ గావించుకుంటున్న మా ఈ పదనిస విధి విధానాలలో మాకు తోడు నీడగా మా వీళ్ళిద్దరికీ ఒక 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 మాట చెప్పాలి అని అంటే, ఇతనేమో కమ్యూనిజం భావాలు కలిగిన వాడు, ఆయనేమో ఆధ్యాత్మిక భావాలు కలిగిన ఒక సంఘ సేవకుడు, ఇతను కమ్యూనిజం భావాలు కలిగిన ఒక సంఘ సేవకుడు.
తాతయ్య ఆఫీసుదా? తాతయ్య ఆఫీసుదా? ఏది ఎక్కడ?
వీళ్ళిద్దరికి తూర్పు పడమర వైరుధ్యం ఉన్నా కానీ చూడు ఇద్దరిని ఎలా కలిపామో ఇక్కడ. ఈ కలిపే విధానము పాపం మేడం గారు, పాపం కాదు మేడం గారికి శుభాశీస్సులు.
Thank you అండి, thank you very much. Indian Red Cross సంస్థ వారు సన్మానిస్తున్నారు.
వేస్ట్ అయితే వేస్ట్, మనం మనకు అన్ని తక్కువ.
ప్రేక్షకులకి నా నమస్కారాలు. నా పేరు రజని. మా నాన్నగారు కోటేశ్వరరావు గారు. నాకు ముగ్గురు ఆడపిల్లలు. మా నాన్న తొమ్మిది రూపాయల నుంచి పని చేసుకుంటూ వస్తున్నాడు. మా కోసం చాలా కష్టపడ్డాడు. మా కోసం ఇప్పటికి ఇప్పుడు కష్టపడతానే ఉన్నాడు. మా నాన్నగారికి నా వందనాలు.
ADN NEWS ప్రేక్షకులకు నా వందనాలు. ఇప్పుడు దాకా చాలా గర్వంగా ఉంది మా నాన్న జాబ్ చేసినందుకు. ఇప్పుడు మా నాన్న రిటైర్ అయినందుకు చాలా బాధగా ఉంది. ఈ- ఈ లోపల మా నాన్నకి ఏమైనా ఉద్యోగం ఉంటే, దేవుడి దయ వల్ల ఏమైనా జాబ్ వస్తే మేము చాలా సంతోషంగా ఉంటాము.